శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగము నుండి వేళ మనం ముప్పైవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ప్రవృత్తిం చ నివృత్తిం చ కార్యాకార్యే భయాభయే బంధం మోక్షం చ యా వేత్తి బుద్ధి సా పార్థ సాత్వికీ. భగవానులు చెబుతూ ఉన్నారు, ఓ అర్జున, ఏ బుద్ధి ధర్మమందు ప్రవృత్తిని లేక ప్రవృత్తి మార్గమగు కర్మ మార్గమును, అధర్మము నుండి నివృత్తిని లేక నివృత్తి మార్గమగు సన్యాస మార్గమును చేయదగుదో చేయదగు దానిని చేయదగని దానిని భయమును అభయమును బంధమును మోక్షమును తెలిసి కొనుచున్నాడు, అట్టి బుద్ధి సాత్వికమైనది అని చెప్పబడుతుంది. సాత్విక బుద్ధి మంచి చెడ్డల రెండింటినీ గూర్చి తెలుసుకొని మంచిని గ్రహించి చెడ్డను వదిలివేయుచుండును. అట్లే బంధము మోక్షము రెండింటినీ తెలుసుకొని బంధమును పరిత్యజించి మోక్షమును గూర్చి యత్నించును. అదే విధమున భయరూపమగు ఈ దృశ్య సంసార స్థితిని చూచి దాని ఎడల విరక్తి కలిగి అభయ రూపమగు నిత్యానంద పరమాత్మని ఆశ్రయించి తరించును. అట్టి సాత్విక బుద్ధియే ఉత్తమోత్తమమైనది కాబట్టి అట్టి బుద్ధి తమకు కలదా అని ప్రతి వారును యోచించుకొని భగవద్దృష్టిలో బుద్ధిమంతులై వర్తించుటకు ప్రయత్నించవలెను. ఇట్టి లక్షణములు గల బుద్ధి లేనిచో ఎంతటి పాండిత్యము లౌకిక ప్రజ్ఞ ఉన్నప్పటికీ జనులు బుద్ధి కొరవడిన వారే అగుదురు అని ఇక్కడ మనకు భగవానుడు కరాఖండితముగా చెప్పాడు. ఏ మనిషి అయినా తనకు తాను పరిశీలన చేసుకోవాలి, అంతేకాని ఇతరుల మెప్పు కోసమో ఇతరుల దూషణ భూషణములకు జంకకుండా తాను శాస్త్రీయమైనటువంటి విధానములో నడుస్తూ ఉన్నానా లేదా, శాస్త్రీయ ధర్మం ప్రకారం గురు ఆజ్ఞానుసారం నేను నడుస్తూ ఉన్నానా, నా ప్రవర్తన చక్కగా ఉన్నదా అని తనకు తానే పరిశీలన చేసుకోవాలి. ఎవరో మాటలకు మనం జడియకూడదు. ఎందుచేత అంటే వారి యొక్క అల్పత్వం ఉన్నప్పుడు వారికి అల్పమైనటువంటి ఆలోచనలతో అల్పమైనటువంటి విధానముతో ఉండవచ్చు. వాళ్ళు జ్ఞానవంతులైనప్పుడు వాళ్ళు జ్ఞానమైనటువంటి భావములు కూడా కలిగి ఉండవచ్చు. అందుచేత సజ్జన సాంగత్యం చేసేటువంటి వాడు సజ్జనులు చెప్పినటువంటి విషయములోనే స్వీకరిస్తారు, సజ్జనులు చెప్పినటువంటి మార్గములోనే నడుస్తూ ఉంటారు. వారికి ఎలాంటి సంకుచిత భావములు, ద్వేష వీర్ష్యలు ఉండవు, అసూయలు అంచుకురావు. కామక్రోధ లోభ మదమోహ మత్సరములనే అరిషడ్వర్గములు వాళ్ళు అధిగమించి ఉంటారు. కాబట్టి సాత్విక బుద్ధి ఎట్టిది అంటే ధర్మ ప్రవృత్తిని కలిగి ఉంటారు. చేయదగిన దానిని, చేయదగని దానిని, భయమును, అభయమును, బంధమును, మోక్షమును వీనిని చక్కగా తెలుసుకొని ఉంటారు. అటువంటి బుద్ధియే సాత్విక బుద్ధి అనబడును. విచారించినటువంటి వ్యక్తి సత్కర్మల వైపు నడవక దుష్కర్మల వైపు ఎప్పుడైనా నడుచునా, చక్కిరి తినేటువంటి సీమ మన్ను తినునా, ఏనుగు నెక్కినటువంటి మానవుడు కుక్కలకు భయపడునా? ఈ రీతి ఉంటుంది సాత్విక గుణము కలిగినటువంటి వాడికి. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.